లిక్కర్ రాణి బొడ్డమ్మ, తెలంగాణ బతుకమ్మ. తెలంగాణ వచ్చిన తర్వాత ఆడబిడ్డ ఒక్కతే అని కేసీఆర్ గర్వంగా చెప్పుకుంటున్న అరభాగమైనటువంటి తెలంగాణ మహిళల్ని పక్కన పడేసి కేవలం కవిత ఒకతే బిడ్డ, బతుకమ్మ ఆడిన ఒకటే బిడ్డ, జాగృతిలో వేల కోట్లు కొట్టేసిన ఒకటే బిడ్డ. తెలంగాణ ప్రజలు ప్రతి కుటుంబంలో ఆడపిల్లలకి వాటా ఉంటుంది. భర్త సంపాదించిన కొడుకు సంపాదించిన పైసలలో వాటా తీసుకొని పోయి తన బిడ్డకు పెడుతున్నటువంటి కేసీఆర్, ఆ బిడ్డ ఈరోజు వచ్చి ఏ అధికారికంగా అడుగుతుందో ఒక ఎమ్మెల్సీగా, మిగతా ఎమ్మెల్యేలు లేరు, ముఖ్యమంత్రి మాట్లాడాడు, కేటీఆర్ అనవసరమైన మాటలు మాట్లాడతాడు, హరీష్ రావుకి అయితే ఇక నోటి దోల ఎక్కువైనాయి. మరి ఇంకా ఎవ్వరు లేనట్ల కుటుంబంలో ముగ్గురే ముగ్గురు మాట్లాడతారు. నిన్న పులి వచ్చింది అన్నాడు, చూసినాం కదా, వంగి వంగి దండాలు పెట్టి వంగి వంగి కాలు మొక్కిపోయిన వాళ్ళ సంగతి మనం చూసినాం. ఏమి ఏ యుగ పురుషుడా, లేకపోతే అదేదో వెనకడికి పెద్ద పెద్ద ఋషులు మహానుభావులు ఒక హిమాలయాల్లో తపస్సు చేసి ఓ 100 ఏండ్లు 50 ఏండ్లు తపస్సు చేసి వస్తే అందరు ఋషులకి కాళ్ళు మొక్కుతారు. కేసీఆర్ ఏం చేసి వచ్చిండని అంతమంది మొక్కిరో నాకు అర్థం కాదు. అంటే మీరు చేసిన అవినీతిని ఇంకా మమ్మల్ని కనిపెట్టుకొని ఉండు కేసీఆర్, మేము చేసిన తప్పులకి, నువ్వు చేయించిన తప్పులకి ఒక్క కాలి దండంతోని పోతుంది. గతంలో కాళ్ళు మొక్కినటువంటి ఆయన పేరేంది, కలెక్టర్ వెంకటరామరెడ్డి, ఈరోజు రాజ్ పుష్ప కన్స్ట్రక్షన్ తోని ఒక వెలుగు వెలుతున్నటువంటి కలెక్టర్ కాళ్ళు మొక్కితే ఆయన స్థితి ఎడికి తీసుకుపోయిండు కేసీఆర్. అట్లనే ఇంకేమన్నా అరాకొరా అధికారంలో లేకున్నా ఒక 3 నెలల్లో 6 నెలల్లో ప్రభుత్వాన్ని పడేస్తామని కేసీఆర్ కూడా ఒక ఏడాది చూస్తాం వీళ్ళ సంగతి అండ. ఏం చేస్తావు? బీజేపీ డిఎన్ఏ నీ బాడీలో జరిగినట్టున్నది, వాళ్ళలాగా 12 రాష్ట్రాలని కూల్చేసినట్ల తెలంగాణలో ఏమైనా చేద్దాం అనుకుంటున్నాం. ఉన్న 39 మందికి మహా అయితే నువ్వు అన్నట్టే ఇంకేమన్నా ఒకటో ఇద్దరినో తీసుకుందా అంటే ఆ ఒకటో ఇద్దరినో తీసుకున్నప్పుడు చుర్కలు వాతలు అన్నీ పెడతారనేది నీకు తెలుసు. ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఉన్నది, కేసీఆర్ ప్రభుత్వం కాదు, ఇది దొరల ప్రభుత్వం కాదు. ఏ విధంగా సంవత్సరం చూసి చెప్తా సంగతి ప్రభుత్వాన్ని పడేస్తాను ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడతాడో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంతైనా చింత చచ్చినా పులుపు చావదన్నట్టు ప్రభుత్వం కూలిపోయింది, ప్రభుత్వాన్ని ఓడగొట్టిండ్రు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. అయినా కానీ సిగ్గు రాలేదు. మళ్ళా కొడుకు ఒక దిక్కు 3 నెలలు అంటాడు, బిడ్డ ఒక దిక్కు లెక్కలు చెప్పాలంటే తండ్రి కూర్చొని ఆడ చూస్తా అంటాడు. ఇక ఆయన ఒకడున్నాడు కడియం శ్రీహరి, ఆయన ఏందో ప్రభుత్వం పడిపోతుంది 6 నెలలు 3 నెలలు అంటాడు. అరే మీ అసంటి బేకూఫ్ల మాటలు ప్రజలు పట్టించుకునే స్థితిలో లేరు, అసలు మిమ్మల్ని పట్టించుకునే స్థితిలో లేరు. కానీ పదే పదే నేను చెప్తున్నా, మీరు చేసిన అవినీతిని బయటికి తీయడం లోపల ప్రజలు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ప్రభుత్వం ఉన్నారు, దీంట్లో ఎలాంటి సంక్షిప్తం లేదు. మీరు చేసిన అవినీతి తీసుడే తీసుడు, మిమ్మల్ని గొయ్యి దోవి పాతుడే పాతుడు. ఏది ఏమనుకున్నా కూడా కవితమ్మ విషయమే మాట్లాడుతున్నా, ఎందుకంటే తండ్రి కొడుకు బిడ్డ అందరు ఒక్కొక్క దిక్కు మాట్లాడుతున్నారు, అన్నిటికీ సమాధానం చెప్పాలి కాబట్టి అందరిది కలిపి కాస్త మాట్లాడినా. కవితమ్మ ఏ అధికారికంగా అధికారిక కార్యక్రమాల నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి అంటుంది. అవును, కరెక్ట్ అడిగినాం. ప్రతిపక్షంలో కూర్చొని ఇట్లాంటి ప్రశ్నలే వేయాలి. గతంలో కాంగ్రెస్ పార్టీకి మీరు అవకాశం ఇవ్వలేదు, కానీ మీకు అవకాశం ఇచ్చారు. ఏమ్మా బొడ్డెమ్మ, నిన్న అధికారికంగా కార్యక్రమాలు పార్టీ కార్యక్రమాలా లేకపోతే అనధికార కార్యక్రమాలా? ఒక్కసారి నిన్న పొద్దున్నుంచి రాత్రి వరకు సాయంత్రం వరకు జరిగినటువంటి రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కార్యక్రమాలు మొదలుపెట్టినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఒక్కసారి చూడు తల్లి, అధికారిక కార్యక్రమాలు కావు. హెలికాప్టర్ లెక్క అడిగితే చెప్తాం, ప్రజలు అడగాలి చెప్తాం. నువ్వే దోపిడీ చేసినావు, నీ లిక్కర్ కథ నీ కథ బయటికి వస్తుందనే ఇవన్నీ మాట్లాడుతున్నావు. అసలు నీకు అడిగే నైతిక విలువ ఎక్కడుంది? మీ ఆయన ఏ అధికారంతో భద్రాచల రామదాసునికి పట్టు వస్త్రాలు ముత్యాలు తీసుకొని పోయిండమ్మా? అదొక్కసారి లెక్క చెప్పాల్సినటువంటి బాధ్యత నీకుందమ్మా. నీ అల్లుడు, మీ అన్న కొడుకు కనీసం మేజర్ కూడా కానోడు, ఏ అధికారంతో శ్రీరామచంద్రుల్ని అవమానించడానికి, వారి కళ్యాణానికి అవమానించడానికి పెళ్లిగానోడు గింత పెడితే గింత లేడు, ఆడినిచ్చి మీరు తలంబ్రాలు పట్టు వస్త్రాలు పంపించిండ్రో ఒకసారి లెక్క చెప్పమ్మా. ఇవన్నీ మేము మస్తు అడగాలంటే మస్తున్నది, కానీ మీలాగా చిల్లర వ్యవహారం కాదు. మేము ప్రజలకు పరిపాలన చేస్తున్నాం, ప్రజల విషయమే మాట్లాడతాం, ప్రజలకు అవసరం ఉన్న పనులే చేస్తాం. నీలాంటి మాటలకు మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేకుండే, కానీ చెప్పకపోతే మేము ఏదో తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు రోజు లొల్లి చేయండి, మేము రోజు చెప్పుకుంటూనే పోతాం. అఫ్కోర్స్ ప్రజల పాలన నడుస్తూనే ఉంటుంది. కవితమ్మ తల్లి, హెలికాప్టర్ లెక్క కావాలి నీకు, కుర్చీల లెక్క కావాలి నీకు, నిన్న జరిగిన అక్కడ కార్యక్రమాల లెక్క కావాలి. నేను ఒక లెక్క చెప్తా, నువ్వు విను తల్లి. నిన్న డ్వాక్రా మహిళలతోని, స్వయం ఉపాధి మహిళలతోని నిన్న రేవంత్ రెడ్డి గారు ఒక ఘనమైన కార్యక్రమము, ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమము, మహిళలు స్వయం ఉపాధి కార్యక్రమాలలో పాల్గొని ఒక ముఖ్యమంత్రిగా ఆ మారుమూలనున్నటువంటి ఆదిలాబాదు జిల్లానని దత్తత తీసుకుంటానని రేవంత్ రెడ్డి గారు చెప్పడం, ఈరోజు ప్రజలు దాన్ని హర్షించడం, అది తట్టుకోలేక అధికారిక ప్రకటన, అధికారికంగా ఏం ఖర్చు పెట్టినరో లెక్కలు చెప్పాలంట. దానికి కౌంటర్ ఇయ్యే శాతనైతే లేదు. మీ అధికారంలో ఉన్నప్పుడు ఆదిలాబాద్ని పట్టించుకున్న పాపాన పోయినరా? అక్కడ మిషన్ భగీరథ నీళ్లు తాగడానికి వస్తున్నాయా? అది చెప్పమని మేము లెక్కలు అడిగినాం కదా నిన్న. కాబట్టి ఈ కౌంటర్ దానికి జవాబు వస్తలేదు. కాళేశ్వరం కథ గత 6 నెలల నుంచి అడుగుతున్నాం మేము. కథ కంచికి మనం ఇంటికి అయింది. ఇంత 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 మొత్తం కూలిపోతుంది అది. దాని గురించి ఎవరు నోరెత్తుతలేరు.
1,25,000 కోట్ల రూపాయలు అక్షరాల తీసుకొని పోయి నీళ్లలో పోసిండ్రు. నీళ్ళలో కూడా కాదు, కవిత కొంపల, కేసీఆర్ కొంపల, కేటీఆర్ కొంపల, కృష్ణారెడ్డి కొంపల, హరీష్ రావు కొంపల, వాడు ఉండే కదా సోమేశ్వరరావు, ఇంకెవడో ఉండే కదా దానికి ఐఏఎస్ ఆఫీసర్, వాని బొందకు పెట్టిండ్రు. మరి మిమ్మల్ని ఎన్ని తిట్లు తిట్టినా తక్కువ, ఎందుకంటే మా చెమటాని మా రక్తాన్ని పిండి ట్యాక్సుల రూపంలో ప్రభుత్వానికి కడితే మీరు ఈరోజు ముక్కలు ముక్కలు చేసి మీరు మాకు లెక్కలు అడుగుతారా? ఆఫ్టర్ ఆల్ ఒక ముఖ్యమంత్రి హెలికాప్టర్లో వెళితేనే నీకు ఇన్ని ప్రశ్నలు వచ్చినాయి. నువ్వు 7 లక్షల కోట్లు మీ అయ్యా తెలంగాణ ప్రజలకు చేసినటువంటి అప్పుని మేమెన్న అడగాలమ్మా? ప్రభుత్వాన్ని కూల్చేస్తామని మీ అన్న, నువ్వేమో లెక్కలు. అసలు మీ గుండె ధైర్యం సరిపోతలేదు. మీరు జైలు పోతారనే భయంతో వణుకుతోని ఫ్రస్ట్రేషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఇవి. మీరు చేసిన అవినీతి రేవంత్ రెడ్డి గారు బయట పెడుతున్నారని నిన్న ఎన్నో కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాల్ని ప్రకటించిన రేవంత్ రెడ్డి గారు, అలాగే నిన్న ప్రకటన కూడా చూడలేదమ్మా వేదిక మీద నుంచి 500 రూపాయలకు సిలిండర్, 200 యూనిట్ల కరెంటు, ఉచిత కరెంట్ ఇస్తానడం అదేమన్నా ప్రైవేటో కాంగ్రెస్ పార్టీలో అమ్మా? మేము ఇస్తాన్న గ్యారంటీలో ఇంకో 2 హామీల్ని నిన్న ప్రజల ముందుకు, యువత ముందుకు తీసుకొని పోవడం అనేది నువ్వు అధికారికంగా అంటావు, అనధికారికంగా అంటావు, ప్రభుత్వం అంటావు, నీ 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 వ్యక్తిత్వానికి ఇడిచేస్తున్న లెక్కలన్నీ చెప్తాం. ఫస్ట్ ఈ లెక్కలది మా హెలికాప్టర్ లెక్క. ఒక ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ షెడ్యూల్ చాలా ఉంటాయి. మీ నాయనలాగా ఫామ్ హౌస్లో వండుకొని ఒకటే ఒక ప్రోగ్రాంకు బయటికి వస్తాడు, ప్రజల ప్రోగ్రాంకి ఎప్పుడన్నా, అది కూడా ఎన్నికల సమయంలో అప్పుడు వస్తాడు. మీ నాయనకు కావద్దు కదా హెలికాప్టరు. రేవంత్ రెడ్డి గారు 20 గంటలు కష్టపడుతున్నారు. ఇక్కడి నుంచి ఆదిలాబాద్ వరకు కాన్వాయ్లో కార్లలో వెళ్తే అంతకన్నా ఎక్కువ ఖర్చు అవుతుంది. రోడంతా క్లియరెన్స్ ఇవ్వాలి. ఒక పోనీకి 4 గంటలు, రానికి 4 గంటలు, ఒక దినమంతా వృధా అవుతుంది. నిన్న రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో కార్యక్రమాలు చూసుకొని మళ్ళీ ఆదిలాబాద్కు వచ్చి మళ్ళీ హైదరాబాద్లో కార్యక్రమాలు చూసుకున్నారు. మరి మీ నాయన అయితే ఎన్నడూ కూడా అందుబాటులో ఉండకుండా ప్రజలకు కానీ, ప్రభుత్వానికి కానీ, అధికారులకు కానీ, ప్రజాసేవకు కానీ. మరి మీ నాయనకి ఎందుకు అడగకపోతివి? నేను ఇంకో విషయం గుర్తు చేస్తా చిట్టి తల్లి నీకు. బొడ్డమ్మ, హుజురాబాద్ ఎన్నికలప్పుడు మీ నాయన కేసీఆర్ గత ముఖ్యమంత్రి కొన్ని వందల వేల బస్సులు పెట్టి అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులను అందరినీ వాడుకొని హుజురాబాద్ సభకి జిల్లా జిల్లాలో ఉన్నటువంటి బస్సులు, కలెక్టర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, టీచర్లను అందరినీ వాడుకొని బెదిరించి ఆ రోజు స్కూళ్లకు సెలవులు ఇచ్చి స్కూళ్ల బస్సులు కూడా వాడుకొని ఆర్టీసీ బస్సుల్ని వాడుకొని ప్రచారం చేశారు కదమ్మా ఎన్నికల ప్రచారం. మీరు దాన్ని ఏమంటావమ్మా? కొన్ని వందల బస్సుల్ని తీసుకొని పోయినటువంటి మీ నాయన ఎన్నికల ప్రచారానికి ఆ లెక్క ఇప్పటిదాకా తెలియలేదు మనకేందో. మరి ఆ లెక్క చూపి తల్లి.
అంటే నిన్న మొట్టమొదటి సభ విజయవంతమైంది. ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిన్న ఏనాడైతే కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు అయ్యిండ్రో ఆ రోజు ఇంద్రవెల్లిలో కార్యక్రమం తొలతగా మొదలుపెట్టి శ్రీకారం చుట్టి అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల స్తూపం దగ్గర నమస్కారం చేసుకొని ఆనాడు చేసినటువంటి ప్రమాణాలతో ఆనాడు శంఖారావం పూరిస్తే మొదలుపెట్టినటువంటి కాంగ్రెస్ కార్యక్రమము మరి 23 డిసెంబర్ 3వ తారీఖున వచ్చినటువంటి రిజల్ట్, అక్కడ ఆదివాసులు ఇచ్చినటువంటి ఆదివాసుల వాళ్ళు వాళ్ళ అంటే వాళ్ళ కమ్యూనిటీ కోసమో రాష్ట్రం కోసమో ఇతరత్ర కోసమో కొట్లాడి పోరాడినటువంటి ఎంతోమంది చనిపోయినటువంటి స్తూపం అక్కడ ఉంటే అక్కడ మొక్కు చెల్లించుకోవడానికి నిన్న రేవంత్ రెడ్డి గారు అధికారికంగా కూడా కొన్ని కార్యక్రమాల్ని తీసుకొని వస్తే తట్టుకోలేనటువంటి మీరు లెక్కలడు కుర్చీల లెక్కలు. మేమేం చేసినాం? ఏమైనా భోజనాలు పెట్టినామా? పాపం కార్యకర్తలు ఎవరికి వాళ్ళే వచ్చింది. అక్కడ కుర్చీలు కూడా ఒక ముఖ్యమంత్రి వస్తే ఎయ్యలేనటువంటి పరిస్థితికి తీసుకొచ్చినవన్నీ ఒప్పుకున్నట్టే కదా నువ్వు. ఈరోజు జీతాలు 1వ తారీఖున 2 నెలలైంది ప్రభుత్వం ఏర్పడి, పోయిన నెల 2వ తారీఖు, ఈసారి 1వ తారీఖున. మీ అయ్య ఎన్నడన్నా గత 9.5 సంవత్సరాలలో 1వ తారీఖు 2వ తారీఖు జీతం వేసిండా? ఆ దుస్థితికి తీసుకొని వచ్చాడు. అయినా అన్ని కష్టాలున్నా ప్రభుత్వ ఉద్యోగస్తులు కష్టాల్లో ఉండొద్దని కాంగ్రెస్ ప్రభుత్వం 1వ తారీఖు నాడే జీతాలు వేసింది, ప్రభుత్వ జీతాలు ఉద్యోగస్తులకి. అంటే మేము వచ్చిన ప్రతి రూపాయిని కూడబెడితే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తున్నాం. ఆ దరిద్రం అంచులోకి తీసుకొని పోయింది మీ అయ్యా, నువ్వు, మీ అన్న, మీ బావ, మీ కుటుంబం. దాని గురించి ఎందుకో మాట్లాడవు. 7 లక్షల కోట్ల అప్పు గురించి ఎందుకో మాట్లాడవు. 5 లక్షల కోట్ల రూపాయల హైదరాబాద్ శివార్లో ఉండేటటువంటి భూముల్ని సాహా చేసింది ఎందుకో మాట్లాడవు. యాదగిరి గుట్టల దగ్గర ఉన్నటువంటి వేలాది నిజామాబాద్లో కబ్జా పెట్టి తీసుకున్నటువంటి భూముల గురించి ఎందుకో మాట్లాడవు. అసైన్డ్ ల్యాండ్ని కబ్జా పెట్టినందుకు ఎందుకో మాట్లాడవు. ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే గంటల తరబడి నా దగ్గర ఇంత హిస్టరీ ఉంది బీఆర్ఎస్ గురించి. గవి మాట్లాడమ్మా, దాని మీద చర్చకు రా, మేము మాట్లాడతాం. రేవంత్ రెడ్డి గారి హెలికాప్టర్ ఖర్చు, కుర్చీల ఖర్చు అంత దౌర్భాగ్యమా? ఒక ముఖ్యమంత్రి టైం సేవింగ్ కోసం హెలికాప్టర్లోనే వెళ్ళాలి, తన సెక్యూరిటీ కోసం 3 కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రయాణం చేయలేడు, ప్రజలకు ఇబ్బంది పెట్టుకుంటూ అక్కడ. కాబట్టి నీకేం తెలియదా? మీ అయ్య 3 ఏండ్లు, మీ అయ్య 10 ఏండ్లు అధికారంలో ఉంటే అనధికారికంగా వాడినటువంటి ప్రభుత్వ ధనం నీకు తెలియదా? మేము అట్లా వాడుకున్నామా?
ఇంత సింపుల్గా వచ్చి సింపుల్గా వెళ్ళిపోయి సింపుల్గా కార్యక్రమం అయింది. దానికి కూడా లెక్క చెప్పాలి, చెప్తారు. ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఏయమ్మా తీసుకో లెక్క, నీకెవరు వద్దలేదు కదా, అది మేం కల్పించినాం. మీకు ఏ వివరాలు కావాలన్నా కూడా ఉంటాయి అందులో, తీసుకో లెక్క తీసుకో, అడుగు ముంగలు పెట్టి మాట్లాడతాం మేము. ఏదేందో అధికారమో అనధికారమో, ఇంకా అధికారంలో ఉన్నట్టు ఫీల్ అవుతుంటే కవితమ్మకి నేనేం చేయలేను. భ్రమలో నుంచి కలలో నుంచి బయటికి రామ్మా. నీ వ్యవహారం ఏందో లిక్కర్ వ్యవహారం ఢిల్లీలో నడుస్తుంది. ఆ కోర్టు ఆ కథ కార్ఖానా చూసుకో, ఆ కోర్టు కేసుకు అటెండ్గా, లేదంటే ఇంకో 10 మందిని లాయర్లను పెట్టు. ఏమీ లేని నువ్వు మీ నాయన మీ అన్న ఒక సొంత ఏరోప్లేన్ కొనుక్కునే స్థాయికి వచ్చాను, బుర్జు ఖలీఫాలు ఇల్లు కొనడానికి స్థాయికి వచ్చిండ్రు, విదేశాలలో పెట్టుబడులు పెట్టడానికి స్థాయికి వచ్చిండ్రు, బెంగళూరులో కోట్లాది వందల వేల కోట్లాది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి స్థాయికి వచ్చింది మీకు. జూబ్లీ హిల్స్ల ఇండ్లు, గచ్చిబౌలిల ఇండ్లు, ఇక ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే చారడంతా మూరెడంతా సరిపోనంత చారతాడంతా చరిత్ర మీకున్నదమ్మా. నువ్వు నోరు తెరిచి నీ గబ్బు నోరుతోని ఇక ప్రజలకు చెప్పాలని ఏదో ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకోము అని కవితమ్మకి హెచ్చరిస్తున్నాము. మా లెక్కలు అడిగే ముందు మీ కథ బయటికి పెట్టండి. నేను అడిగిన ప్రతి ప్రశ్నకు నీ దగ్గర సమాధానం కావాలి. చేతనైతే ఇవన్నీ పట్టుకొనిరా, నేను నిన్న ఒక్క లెక్క నేను కూర్చొని కూడా చెప్తా. ఈ 10 ఏళ్లలో మీరు చేసిన భాగవతం లెక్కలు నాకు చెప్పాలి. పార్టీ పరంగా అడుగుతున్నా, మా మహిళల పరంగా అడుగుతున్నా, తెలంగాణ ప్రజల పక్షాన అడుగుతున్నా, దీనికి సమాధానం కావాలి. లేదంటవా నోరు మూసుకొని కూర్చో, ఇంకోసారి మాట్లాడు.